ఈటీవీ, ఈటీవీ ప్లస్లో ప్రసారమైన కామెడీ షోస్ ద్వారా ఎంతో మంది కొత్త టాలెంట్స్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. జబర్దస్త్, పటాస్ షోలు చాలా మంది జీవితాలను మార్చేశాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలా ఈటీవీ ప్లస్ పటాస్ షో ద్వారా బాగా ఫేమస్ అయిన అమ్మాయి ఫాహిమా. అందరూ Patas fahima అంటారు. అక్కడ తన వన్ లైనర్ తో ఎంతో మందిని నవ్వించి ఆ తర్వాత బుల్లెట్ భాస్కర్ టీంలో జబర్దస్త్ లోకి ఎంట్రీ ఇచ్చి చాలా ఫేమస్ అయింది. జబర్దస్త్ ఫుల్ జోష్ లో ఉన్న టైంలోనే ఆమెకి బిగ్ బాస్ అవకాశం రావడంతో హౌస్ లో కూడా ఎంటర్టైన్ చేసింది ఫాహిమా. అయితే ఈ మే 19th ఫాహిమా తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. ఈ బర్త్డే రోజు ఒక పోస్ట్ అందరినీ సర్ప్రైజ్ చేసింది. ఫాహిమా చేతికి ఒకతను రింగ్ పెడుతున్న ఫొటోస్ ని షేర్ చేస్తూ, "Happy birthday my love, 5 years ఎలా గడిచిపోయాయో తెలియదు. నా జీవితం మొత్తం నీతో స్పెండ్ చేయాలనుంది. I love you forever కన్నా" అంటూ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు మాత్రం ఫాహిమాని ఒక రేంజ్ లో తిట్టిపోస్తున్నారు. ఇతను 5 ఇయర్స్ అంటున్నాడు, నువ్వు ప్రవీణ్ తో లవ్, పెళ్లి అంతా నాటకం, ప్రవీణ్ ని బకరా చేశావు, షో కోసం ప్రవీణ్ ని యూజ్ చేసుకున్నావంటూ రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. ఆ పోస్ట్ షేర్ చేసిన అబ్బాయి పేరు కూడా ప్రవీణ్ అవ్వటం విశేషం. అతి త్వరలోనే వీళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ కామెంట్స్ వస్తున్నాయి.